మెగాస్టార్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారు అరవై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకల్ని మన అంబాజీపేట మెయిన్ కూడల్లో జరుపుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన పునాది రాళ్ళతో స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి అంచెలంచెలుగా దేశ విదేశాల్లో కూడా ఆయన అభిమానులు పెంచుకుంటూ, మరి ఆయన కూడా ఉన్నటువంటి వ్యక్తులనే కాకుండా సామాజిక సేవ చేస్తూ నేత్రదానం, వస్త్రదానం, అన్నదానం అన్ని రకరకాలుగా కోవిడ్ టైంలో కానివ్వండి, ఏ రంగాల్లో కూడా ఆయనకి ఏదైతే ఉద్యోగ దశకెళ్ళిందో ఆ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని మరి ఆక్సిజన్ కానివ్వండి, రకరకాలైనటువంటి చేసి ఇవాళ ఒక మెగాస్టార్గా మనందరి ముందు ఉన్నాడు అన్నయ్య. ఆయనకి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈవేళ అదే రకంగా ఆయన అడుగుజాడల్లో యువత, ఆయన అభిమానులు అందరూ కూడా అదే స్థాయిలో ఉండి కష్టపడి ఆ స్థాయిలోకి వెళ్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.